దేవునికి పాఠాలు నేర్పించకండి. Don't dictate terms to God. అంటే దేవుడా నువ్వు నాకు ఇది ఇవ్వి, ఇదే ఇవ్వి, ఈరోజు నాకు ఏసీ వచ్చేయాలి మా ఇంటికి, ఈరోజు మాకు ఫ్రిడ్జ్ వచ్చేయాలి మా ఇంటికి, ఇదిగో ఈరోజు మా అబ్బాయికి పెళ్ళి అయిపోవాలి, ఈ అప్పు తీరిపోవాలి ఈరోజు. దేవునికి కండిషన్స్ అన్నమాట. ఎప్పుడు ఇవ్వాలో నువ్వే చెప్తావు, ఎప్పుడు ఆ దీవెన రావాలో నువ్వే చెప్తావు ఆయనకి. దేవునికి పాఠాలు నేర్పిస్తున్నారా మీరు? దేవునికి ఏది ఎప్పుడు చేయాలో ఆయనకి తెలుసు, ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఏది నీకు మంచిదో ఆయనకి తెలుసు, అప్పుడు ఇస్తాడు ఆయన.
మీలో ఏ
మీలో ఏ తండ్రి అయినా కుమారుడు చేపను అడిగినచో పామునిచ్చిన, ఫ్యాన్ అడిగితే ఏసీ ఇచ్చేంత గొప్పవాడు, మనం సైకిల్ అడిగితే కారు ఇచ్చేంత గొప్పవాడు అనమాట. చేపను అడిగినచో పామునిచ్చిన, గుడ్డును అడిగినచో తేలునిచ్చిన, మీరు ఎంత చెడ్డవారైనను మీ బిడ్డలకు మంచి వస్తువులను ఇచ్చుట మీకు తెలియను కదా.
తేలును మీ బిడ్డలకు ఇచ్చుట
దేవునికి తెలియదా నీకు ఏది అవసరమో, నీకు ఏది ఉపయోగపడుతుందో, నీకు ఏ దీవెన కావాలో దేవుడికి తెలియదా? అని మనమే పాఠాలు నేర్పిస్తాం ఆయనకి. నువ్వు ఇది ఇవ్వి, అది ఇవ్వి, ఇగో ఈ రోజు చేయి, ఆ రోజు చేయి అని మనం పాఠాలు నేర్పిస్తాం. పొరపాటు.